నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం పెళ్లిళ్ళు చేసుకునే వారి సంఖ్య గణనీయంగా తగ్గింది. వివరాల్లోకి వెళితే 2025 మొదటి 9 నెలల గణాంకాల డేటా ప్రకారం కువైట్లోని కువైటీ పౌరులు వివాహాలలో స్పష్టమైన తగ్గుదల కనిపించింది. మొత్తం వివాహ ఒప్పందాలు 2024లో ఇదే కాలంలో 9065 వివాహాలు జరిగితే ప్రస్తుతం 2025వ సంవత్సరంలో 8538కి తగ్గాయి. అంటే 527 వివాహాలు తగ్గాయి. అంటే మొత్తం పెళ్లిళ్లలో మనం చూసుకుంటే 6.1% తగ్గుదల కనిపించిందని చెప్పేసి, ఈ తగ్గుదల కువైటీ మహిళలు మరియు ఇతర జాతీయులకు చెందిన మహిళలతో వివాహాలు కూడా కలిగి ఉన్నాయని చెప్పేసి, కువైట్ మహిళలతో వివాహాలు అత్యధిక కాంట్రాక్టులు కొనసాగుతూ ఉన్నాయి. అయితే 2024లో 7966 నుంచి ఈ సంవత్సరం 7663కు తగ్గాయని చెప్పేసి, అంటే 303 వివాహాలు తగ్గాయన్నమాట. Gulf దేశాల మహిళలలో వివాహాలలో గణనీయమైన తగ్గుదల నమోదయ్యిందని చెప్పేసి, ఏది ఏమైనా సరే కానీ గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం పెళ్లిళ్ళు చేసుకునే వారి సంఖ్య 6.1% తగ్గిందని చెప్పేసి తాజా గణాంకాలు వెల్లడిస్తూ ఉన్నాయి. దీనికి రకరకాల కారణాలు ఉండొచ్చని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.